ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు వీడియోలో మనకి కొత్త అమావాస్య వస్తుంది, అదేవిధంగా ఉగాది పండుగ కూడా వస్తుంది కదా. కొత్త అమావాస్య రోజు గ్రామ దేవతలకు ఏ విధంగా పూజ చేయాలో నేను ఆల్రెడీ చూపించాను. కొంతమంది అయితే గ్రామ దేవతలకు పూజ చేయరు, అటువంటి వాళ్ళు ఈ విధంగా లక్ష్మీ అమ్మవారికి పూజ చేసుకోవచ్చు. ఒకవేళ గ్రామ దేవతలకు పూజ చేసినా సరే సాయంత్రం చేస్తాము కనుక మనం ఉదయం ఈ విధంగా అమ్మవారికి పూజ చేసినట్టయితే మనకి ఉగాది అంటే కొత్త సంవత్సరం ముందు అమ్మవారిని మనం తలుచుకున్నట్టయితే మనకి సకల ఐశ్వర్యాలు సిద్ధింపచేస్తారు అమ్మవారు. అందులోని పౌర్ణమి అమావాస్య తిథుల్లో మనకి అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తే ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోతాయి అన్న విషయం అందరికీ తెలిసిందే కదా. ఈరోజు ఏం చేయాలి అంటే కొత్త అమావాస్య రోజు ఇంటిని శుభ్రం చేసుకొని ఉదయమే తలకు స్నానం చేసి అమ్మవారికి దేవుడి మందిరంలో పూజ చేసుకోవాలి. ఎందుకంటే గ్రామ దేవతలకు మనం దేవుడి మందిరంలోనే వేరేగా పీట వేసి పూజ చేస్తాము కదా. అమ్మవారికి అయితే దేవుడి మందిరంలో దేవుడి పీట పైనే మనం పూజని చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు ఏవి ఉంటే అవే వాటితోని పువ్వుల మాలలు కానీ లేదా చిట్టి గాజుల మాల, ఏ మాలలు ఉంటే ఆ మాలలతోనే, లేదా మీకున్న వస్తువులు ఏమన్నా ఉంటే అవి పాలల్లో కడిగి అవి కూడా అమ్మవారికి సమర్పించి మంచిగా అలంకరించుకొని పూజ అయితే చేసుకోవాలి. ఇలాగే చేసుకోవాలని ఏమీ లేదు, మనకి కళ్ళకు నచ్చినట్టు మనం ఏ విధంగా చేసుకోగలిగితే ఆ విధంగా చేసుకోవచ్చు. నేనైతే చిన్న పీట వేసి అష్టదళ పద్మ ముగ్గు వేసి చుట్టూ కూడా బార్డర్స్ వేయాలి. ఎప్పుడైనా లక్ష్మీదేవి పూజకు చుట్టూ బార్డర్స్ మాత్రం వేయాలి. ఇలా ప్రమిదలైతే పెట్టుకున్నాను దీపారాధనకి. ఏ పూజ చేసినా గణపతిని పెట్టుకుంటాం కదా, అన్ని కార్యాలు సిద్ధింపచేయాలని, వినాయకుడిని పూజలో ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడాలని విఘ్నేశ్వరుని పెట్టుకొని ఇక్కడ పసుపు కుంకాన్ని అమ్మవారికి సమర్పించాను. గ్రామ దేవతలకు ఏ విధంగా మనం పసుపు కుంకాలు సమర్పిస్తామో అదే విధంగా ఇక్కడ కూడా పసుపు కుంకాలు సమర్పించాలి. ఇక్కడైతే నేను ఎర్రని బియ్యంతో అమ్మవారికి చిన్న ఆసనం అయితే ఏర్పాటు చేస్తున్నాను. చిన్న బౌల్ పెట్టి దీనిపైన అమ్మవారిని అయితే ప్రతిష్ఠించుకుంటానన్నమాట. ఎరుపు రంగు అంటే అమ్మవారికి ఇష్టం కదా, అందుకని ఎర్రని అక్షంతాలు ఉంటే అక్షంతాలు వేసి అమ్మవారిని ప్రతిష్ఠించుకుంటున్నాను. ఇక్కడ మీరు విగ్రహం లేకపోతే చిన్న కాయిన్ అయినా వేసి అష్టోత్తర పూజ చేసుకోవచ్చు. పూలతోని లేదా బిల్వ పత్రాలతోని లేదా చిట్టి గాజులతోని, గోమతి చక్రాలు ఇలా ఏవి ఉంటే వాటితోనే చేసుకోవచ్చు. ఇక ఈరోజు దీపారాధన చేసుకోవాలి. ముఖ్యంగా ఆవు నెయ్యి ఉంటే ఆవు నెయ్యితో చేసుకుంటే చాలా మంచిది, లేకుంటే కొబ్బరి నూనె, నువ్వుల నూనె కూడా చాలా మంచిదే. ఇంట్లో తయారు చేసిన నూనెలు ఏవైనా మనకి మంచివి అన్నమాట. బయట మార్కెట్లో దొరికే ఆయిల్స్ ఏవి కలుపుతారో మనకి తెలియదు కదా. ఇంట్లో మూడు అంటే మనకి తెలిసినవి అయితే కొబ్బరి నూనె, నువ్వుల నూనె, ఇక ఇవి వీటిలో ఏవైనా వేసి ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఉప్పు దీపారాధన అయితే సిద్ధం చేస్తున్నాను. చిన్న దీపారాధన అయితే సిద్ధం చేస్తున్నాను అనమాట.
ఈరోజు అమావాస్య రోజు, పౌర్ణమి రోజు, ముఖ్యంగా శుక్రవారం మంగళవారం రోజు ఉప్పు దీపారాధన చేస్తే చాలా మంచిది. ఈరోజు సాయంత్రమైనా చేసుకోవచ్చు, ఉదయమైనా చేసుకోవచ్చు అనమాట. ఉప్పు దీపారాధన అయితే చేసుకోవాలి. దీపానికి కూడా మంచిగా పూలతో అందంగా అలంకరిస్తున్నాను. అమావాస్య పౌర్ణమి అప్పుడు శుక్రవారాలు మంగళవారాల్లో ఉప్పు దీపారాధనకి మంచి ప్రత్యేక స్నానం ఉంది. అందుకనే మనం ఇప్పుడు పెట్టుకుంటే చాలా మంచిది, ఐశ్వర్యప్రదం అంటారు. తర్వాత మంచిగా చెప్పాను కదా, అలంకరించుకుంటున్నాను పూలతోని. ఇది అలంకరణ తప్పకుండా చేయాలా అనుకుంటే లేదు, ఒక్క పువ్వు పెట్టినా సరిపోతుంది దీపానికి. అనంతరం మనం ఎరుపు రంగు బొత్తులు వేసి దీపారాధన అయితే చేసుకుంటున్నాను. దీపారాధన అయితే తప్పకుండా మనం ఏకహారతితో కానీ అగరబత్తితో కానీ చేయాలి, అగ్గిపెట్టితో చేసుకోకూడదనమాట. ముందుగా మనం అగ్గిపెట్టితో ఏకహారతిని లేదా అగరబత్తిని వెలిగించి అప్పుడు మనం దీపారాధన చేయాలి. దీపాలకు అన్నిటికీ కూడా పసుపు, కుంకుమ, 2 అక్షంతాలు, ఒక్కొక్క పుష్పము సమర్పించి దీపలక్ష్మికి ముందుగా దీపం దర్శయామి దేవి అని నమస్కరించుకోవాలి. పూలన్నీ అలంకరించిన నేను ఒక్కొక్క పువ్వు మళ్ళీ పెట్టుకున్నాను. ముందుగా వినాయకుని తలుచుకొని పూజ చేయాలి. విఘ్నేశ్వరునికి పంచోపచార పూజ కానీ షోడశోపచార పూజ కానీ మనకు కలిగినంతలో, అంటే టైంని బట్టి మీరు చేసుకోవచ్చు. ఏ పూజ చేసినా మనకి ఎటువంటి ఆటంకాలు లేకుండా చూడమని విఘ్నేశ్వరునికి పూజ చేస్తాం కదా, అది మన అందరికీ నమ్మకం అన్నమాట, విశ్వసిస్తాము హిందువులందరమీ కూడా. అందుకే ముందుగా విఘ్నేశ్వరునికి ధూపదీప నైవేద్యాలు అన్నీ కూడా సమర్పించి అనంతరం మనం అమ్మవారికి పూజ చేసుకోవాలి. అమ్మవారి కన్నా ముందు మనం స్వామివారికి శ్రీమన్నారాయణుడికి కూడా పూజ చేసుకోవచ్చు, చేసుకోగలిగితే. లేదు అంటే మనకి స్వామివారి నామాలు ఉంటాయి కదా, నామాలు చదువుకొని అనంతరం మనం అమ్మవారికి పూజ అయితే చేసుకోవచ్చు. ఇక్కడ అమ్మవారికి చెప్పాను కదా, మన దగ్గర ఏవి ఉంటే వాటితోనే, వెండి పుష్పాలు ఉంటే వెండి పుష్పాలు కడిగేసి పెట్టుకోవచ్చు. స్వచ్ఛమైన పుష్పాలు ఉంటే, సువాసన భరితమైన పుష్పాలు ఉంటే వాటితో కూడా అష్టోత్తరం చదువుకోవచ్చు. లేదు అంటే చిట్టి గాజులు, గోమతి చక్రాలు, గురువింద గింజలు ఇలా ఏవి ఉంటే అవే 108 నామాలకి చదువుకోవచ్చు అన్నమాట. ఇవే ఉండాలి అని ఏమీ లేదు, మనకి ఏవి ఉంటే లక్ష్మీప్రదమైనవి అవేసి పూజ చేసుకోవచ్చు. ఏవి లేకపోతే ఎర్రని కొంచెం ఆవు నెయ్యి వేసి కొన్ని అక్షంతాలు కుంకుమ వేసి కలుపుకొని ఆ ఎరుపు రంగు అక్షంతాలతో అమ్మకు పూజ అయితే చేసుకోవచ్చు. ఒకవేళ ఇవేమి చేయలేము అంటే అమ్మవారి దగ్గర చిన్న దీపారాధన చేసి మంచిగా అష్టోత్తరం కూడా చదువుకోవచ్చు.
ఇవన్నీ ఇదే విధంగా అలంకరించాలి, ఇలాగే ఉండాలి అని ఏమీ లేదు. మన అనకూడదు, కానీ మన మనసే మనకి దేవాలయం. మనకి ఎలా కుదిరితే ఆ విధంగా అమ్మవారిని భక్తి శ్రద్ధలతో ఆరాధించాలి. ఎరుపు రంగు పువ్వులంటే అమ్మవారికి ఇష్టం కదా, అందుకని నేను ఎర్రని పుష్పాలతో అమ్మవారికి అష్టోత్తరంలో కొన్ని పుష్పాలు ఉంటే వాటినే పెడుతున్నాను. ఈరోజు మనకి అమావాస్య కనుక అమ్మవారికి పాలతోని, అదేవిధంగా పెరుగుతోని, పంచామృతాలతోని లేదా పసుపు, కుంకుమ, గంధము వీటితోని మంచిగా అభిషేకం కూడా చేసుకోవచ్చు. ఈరోజు ముఖ్యంగా సాయంత్రం పూజ చేస్తే ఇంకా మంచిది. సాయంత్రం కుదరని వాళ్ళు ఉదయం, కొందరైతే గ్రామదేవతకి ఉదయం కూడా పూజ చేస్తారు, కొందరైతే సాయంత్రం చేస్తారు. మనకి వీలుని బట్టి ఎప్పుడు అయితే అప్పుడు ఆ టైంలో మనం పూజనైతే చేసుకోవచ్చు. ఇక్కడ కొన్ని తులసి దళాలు కూడా సమర్పించి పూజ అయితే చేస్తున్నాను. అమ్మవారు అయితే చాలా కలగా అనిపించారు, చూస్తున్నారు కదా. తప్పకుండా రేపు గ్రామ దేవతకు పూజ చేయడం వల్ల ఇంట్లో ఎటువంటి అంటు రోగాలు అవి ఉండవు, అనారోగ్య పాలు అవ్వడం అది ఉండదు. అమ్మవారికి పూజ చేయడం వల్ల ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి అన్నమాట. అందువల్ల వీలైతే రెండు పూజలు చేసుకోండి. కష్టము అనుకోవసరం లేదు, మీకు ఎంత సులువుగా చేసుకోగలిగితే అంత సులువుగా చేసుకోవచ్చు. ఇవన్నీ ఉండాలి అని లేదు, ఏదో కొంచెం దీపధూప నైవేద్యాలు అన్నీ అమ్మవారికి పెట్టి సమర్పించుకున్నా సరిపోతుంది. శుభ్రత అనేది చాలా అవసరం లక్ష్మీ అమ్మవారికి. ఇక ఉగాది రోజు అయితే తప్పకుండా మనం ద్వారలక్ష్మి పూజ చేసుకోవాలి. ఉగాది రోజు ఉదయం ఏ విధంగా పూజ చేసుకోవాలి అన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. అమ్మవారికి ఎంతో ఇష్టం కనుక ఇక్కడ మందార పూలు ఉంటే మందార పూలను కూడా అమ్మవారికి సమర్పిస్తున్నాను. ఇవి కూడా ఎర్రని మందారాలు అన్నమాట. అమ్మవారికి ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం కదా, అందుకని వీలైన వరకు ఎరుపు రంగు, పచ్చ రంగు, పసుపు రంగు అమ్మకు సమర్పించండి. ఇక ధూపాన్ని చూపించి అమ్మవారికి ధూపాన్ని చూపించి ఇల్లంతా ధూపం వేసి మంచిగా అమ్మవారికి తాంబూలాన్ని సమర్పించి పాలను కానీ పాలతో చేసిన పదార్థాలు కానీ ఏదన్నా అమ్మవారికి నివేదన చేయాలి. అదేవిధంగా మంచినీళ్ళను కూడా తప్పకుండా అమ్మవారికి సమర్పించాలి. చూశారు కదా, ఈ విధంగా మనం పూజనైతే చేసుకోవాలి. పూజ అనంతరం తాంబూలం మనమే ఇంట్లో వాళ్ళం తీసుకోవచ్చు. అదేవిధంగా మనకి ఇక్కడ ఉన్న పుష్పాలు ఇవన్నీ నిర్మాల్యాలన్నీ మనం శనివారం రోజు కానీ లేదా మనం సోమవారం రోజు ఈ టైంలో మనం ఏదైనా నదిలో కలుపుకోవచ్చు, ఒక కవర్లో పెట్టుకొని. ఇక్కడ ఉన్న ఎరుపు రంగు అక్షంతాలు మనం ఏదైనా పని మీద బయటకు వెళ్ళినప్పుడు మన శిరస్సు పైన వేసుకుంటే చాలా మంచిది. పసుపు కుంకుమ మనం ఇంట్లో వాడుకోవచ్చు. ఇక్కడ నైవేద్యాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం స్వీకరించవచ్చు అన్నమాట. లక్ష్మీ అమ్మవారికి పెట్టినవి ఎవరికి ఇవ్వకూడదు.
మనం అమ్మవార్లకి పెట్టినవి అందరికీ పంచవచ్చు, కానీ లక్ష్మీ అమ్మవారివి మాత్రం ప్రత్యేకించి మనమే తీసుకోవాలి. మన ఇంట్లో వాళ్ళు మాత్రమే స్వీకరించాలి. చూశారు కదా, ఈ విధంగా అమ్మవారికి పూజ చేసుకోవాలి. చివరిలో తప్పకుండా మంగళహారతి ఇవ్వాలి. మంగళహారతి కూడా పచ్చకర్పూరంతో ఇచ్చి ఇల్లంతా కూడా మీరు అమావాస్య కనుక గుగ్గిలం కానీ సాంబ్రాణి రెండు కూడా కలిపి మంచిగా ఇల్లంతా ధూపం వేయండి. చాలా వరకు రెమెడీస్, నిమ్మకాయల రెమెడీస్ కానీ మన ఛానల్లో కూడా ఉంటాయి, గుమ్మడికాయ రెమెడీస్ ఇవన్నీ కూడా. సో ఈరోజు ఆచరించడం వల్ల చాలా మంచిది. ఇంట్లో ఉన్న నెగిటివిటీ పోతుంది. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా చేసుకోండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుద్దాం. Thanks for watching this video.